శ్రీకరం శుభకరం పెళ్లి వేడుక సువ్వి సువ్వి పాటలతో పసుపు దంచగా. శ్రీకరం శుభకరం పెళ్లి వేడుక సువ్వి సువ్వి పాటలతో పసుపు దంచగా. ముస్తాబు అయ్యేను పెళ్లి కూతురు, ముస్తాబు అయ్యేను పెళ్లి కూతురు, ఇక మేళాలు తాళాలు మ్రోగే వేళ. శ్రీకరం శుభకరం పెళ్లి వేడుక సువ్వి సువ్వి పాటలతో పసుపు దంచగా. రోలు రోకళ్ళకి పసుపును పూసి, రోలు రోకళ్ళకి పసుపును పూసి, ఐదు పోగుల కంకణములు ఇంపుగా కట్టి, సువ్వి సువ్వి అంటూ పసుపు దంచరే, సువ్వి సువ్వి అంటూ పసుపు దంచరే, ఈ జంట నూరేళ్ళు నిండుగా వెలుగు.